మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, ys jagan మాజీ ముఖ్యమంత్రి, ఈయన అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా కాదు, భారతీయ జనతా పార్టీకి ఆయన అవసరం లేదు. మరి ఈ కీలక సందర్భంలో ఆయన అరెస్ట్ చేస్తే ఓ పని అయిపోద్ది కదా. ఎందుకంటే మొన్న సెప్టెంబర్ 23వ తారీఖే బెయిల్ మీద బయటకు వచ్చి 11 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాడు ఆయన. ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారని చెప్పి ఒక వార్త వస్తుంది. ఏమంటారు మీరు?
సిబిఐకి సంబంధించిన అరెస్టులకు సంబంధించి చూసుకున్నట్టయితే సిబిఐ మీద పెద్ద నమ్మకాలు ఎవరికి ఉండయి. ఎందుకంటే సిబిఐ కావాలన్నప్పుడు అరెస్ట్ చేస్తుంటుంది, దాన్ని అరెస్ట్ వరకే అక్కడే శిక్ష అయిపోతుంటుంది వాళ్ళకు. దాదాపు 11 నెలల కాలమేమో సిబిఐ అరెస్ట్ చేసి బెయిల్ ఇవ్వకుండా ఆపగలిగింది, కానీ తర్వాత మర్చిపోయింది. ఈవెన్ మనం కేజ్రీవాల్ని కూడా చూసినట్టయితే అరెస్ట్ చేసి సీఎంగా ఉన్నప్పటికీ కూడా, సీఎం రిజైన్ చేయకపోయినప్పటికీ కూడా జైల్లో పెట్టగలిగింది. ఒక్కసారి అరెస్ట్ అయ్యి సిబిఐ అరెస్ట్ చేసిన తర్వాత ఆ కేసు మనం అసలు భారతదేశంలో పరిశీలించినట్టయితే ఆ కేసులు ముందుకెళ్ళి శిక్ష పడిన కేసులు జైలు శిక్ష అనుభవించిన వాళ్ళని మనం చూసుకుంటే అసలు లేరని చెప్పొచ్చు. ఏ ఒకటి రెండు ఉన్నాయేమో మనకు వేల మీద లెక్క పెట్టుకునే ఉంటాయి. సిబిఐ అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన కాలం మాత్రమే దాన్నే శిక్షగా మనం పరిగణించాల్సి ఉంటుంది.
ఓకే, జైలు నుంచి బయటకు వస్తే ఇక కేసు లేనట్టే ఇంకా.
అది బయటకు వస్తే ఇక ఒకసారి సిబిఐ నుంచి వాళ్ళు బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని వీళ్ళకి అనుకూలంగా మారుస్తారా లేదంటే సిబిఐ వీక్ అవుద్దా అనేది మనకు అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోతుంది. ఎందుకంటే చాలా కేసులు మనం ఆ విధంగానే చూడడం జరిగింది. కొంత సిబిఐ విషయంలో చూసుకున్నట్టు ఈడీ కేసులు కొంతవరకు సక్సెస్గా మనకు కనిపించినప్పటికీ సిబిఐ కేసులు అయితే ఇప్పటివరకు ఒక దానా కేసుకు సంబంధించి మన లాలూది మాత్రం కొంత జైలుకి వెళ్ళి వచ్చిన సందర్భాన్ని కనిపించింది.
Lalu Prasad
అసలు పెద్ద ఎత్తున టెలిస్కామ్
2G spectrum.
2G spectrum గురించి పెద్ద ఎత్తున ఆరోపణ వెళ్ళి రాజా ఆయన కూడా చాలా కాలం పాటు జైల్లో ఉన్న సందర్భంగా లాస్ట్కు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పేంది, రాజా మీద ఎలాంటి ఆరోపణలు లేవని చెప్పి సిబిఐ చేసిందని కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గతంలో ఆయన అయితే ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. మామూలుగా ముఖ్యమంత్రి కాకముందు కూడా జైలు నుంచి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదాలో కూడా ఉన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ సమయంలో కూడా అరెస్ట్ కాలేదు. తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ముఖ్యమంత్రిగా ఉంది కాబట్టి కొంత ఇన్ఫ్లుయెన్స్, దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వంతో కొంత సత్సంబంధాలు అవసరమైన సందర్భంలో రాజ్యసభలో కొంత సపోర్ట్ చేయడం వల్ల కొంత వాళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహరించారనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే జగన్కి ఇంటర్నల్గా ఎన్డీఏ తోటి బీజేపీతో, ముఖ్యంగా బీజేపీతో అంతర్గత సంబంధాలు ఉన్నాయని చెప్పి మొన్నటి వరకు, మొన్న 2024 ఎన్నికలు అయ్యేంత వరకు కూడా వీళ్ళకు మంచి సంబంధాలే ఉన్నాయనే ఆరోపణలు అయితే బీజేపీ ఎదుర్కొంది. అది అందులో కూడా రెండు గ్రూపులు ఉన్నాయి, ప్రో జగను, ప్రో చంద్రబాబు, ఇలాంటి చాలా ఆరోపణలు. ఎందుకని చివరికి ఏదో విధంగా వాళ్ళు పొత్తు కుదుర్చుకొని ఈ రోజు ఏంటంటే చంద్రబాబు లేకుండా ఎన్డీఏ ప్రభుత్వం నడవలేని పరిస్థితిలో ఇప్పుడు మనకు కనిపిస్తుంది.
అవును.
గతంలో అంటే వాళ్ళకు 282 సీట్లు ఒకసారి, తర్వాత 303 సీట్లు రావడం వల్ల ఎలాంటి మిత్రపక్షాల సహాయం లేకుండా రెండుసార్లు ప్రభుత్వాలను నడపగలిగారు. కానీ ఈసారి అలాంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎన్డీఏను కన్సిడర్ చేయాలి. ఎన్డీఏలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పాత్ర కంపల్సరీ. ఇప్పుడు నీకు రేపు ఒకవేళ నితీష్ కుమార్ బయటకు వెళ్ళినా స్థిరత్వం లేని వ్యక్తి, నితీష్ కుమార్ ఎటైనా వెళ్ళొచ్చు. నితీష్ కుమార్ వెళ్ళిపోయినా ప్రభుత్వం పడిపోయే అవకాశం లేదు. ఎందుకంటే నితీష్ కుమార్కు ఉన్నది కేవలం 12, వీళ్లకు 293 ఉంది. కానీ ఇక్కడ కీలకం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చాలా కీలకం. ఎన్డీఏకు గతంలో వాజ్పేయికి మద్దతు ఇచ్చిన సందర్భంలో కూడా పూర్తి కాలం మద్దతు ఇవ్వడం జరిగింది. మోడీకి కూడా మద్దతు ఇచ్చిన సందర్భంలో చివర్లో జగను మీరు ప్రత్యేక హోదా తెస్తలేరు అని ఒక రెచ్చగొట్టిన సందర్భంలో చేయడం జరిగింది. కానీ అంతవరకు సంపూర్ణ మద్దతే ప్రకటించడం జరిగింది. ఈసారి పూర్తిగా బీజేపీ పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు మీద ఆధారపడిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు మరి ఒత్తిడి తెస్తే కూడా ఎందుకు చేయట్లేదు అనేది అందరికీ ఇప్పుడు ప్రశ్నగా మిగిలిపోయింది. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే చంద్రబాబు నాయుడు ఒత్తిడి తేవట్లేదా? ఎందుకంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం పరిశీలించాలి. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని ఇక్కడ అరెస్ట్ చేసి తప్పు చేశారనే భావనలో వైసీపీ శ్రేణుల్లో కూడా ఉంది. అరెస్ట్ చేసి ఉండాల్సింది కాదు, దానివల్ల సింపతి పెరిగింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా బలహీనపడ్డాడు. వాళ్ళ పార్టీ నాయకులే వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డిని కొంత రివైవ్ ఏమన్నా చేసే అవకాశం ఉంటుందా arrest అనేది కూడా, అది రాజకీయ తప్పిదం ఏమన్నా అవుతుందా అనేది కూడా
ఓకే. అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి చాలా సమయం ఉంది కదా సార్, ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసిన పెద్ద
సమయం ఉన్నా ఒక ఈ చేసినా అది చంద్రబాబు నాయుడు కూడా ఆ విధంగానే అనుకొని చేయడం జరిగింది. ఇంకా సంవత్సర కాలం ఉంది కదా, ముందైతే ఒక 2-3 నెలలు లోపలేస్తే పడేస్తే అయిపోద్ది కదా, అది
సంవత్సరం కూడా లేదు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు సంవత్సరం కూడా లేదు, యాక్చువల్గా నవంబర్ ఆ టైంలో చేసి.
సంవత్సరం లేదు చేసింది. ఆ టైంలో కూడా ఏ ఉద్దేశంతో చేసింది కానీ కొంత అది కూడా jagan ఓటమికి అది కూడా ఒక కారణంగా చాలా మంది చెప్తుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా లైమ్లైట్కి తీసుకురావడం ఎందుకు అనుకుంటున్నారా, లేదంటే సిబిఐ వీక్గా పనిచేస్తుందా, సిబిఐ మీద సెంట్రల్ గవర్నమెంట్ ఒత్తిడి తేవట్లేదా? సర్లే రాజ్యసభలో మనకైతే రాజ్యసభలో టీడీపీకి, లోక్సభలో మనకు 16 మంది ఉన్నప్పటికీ రాజ్యసభలో చూసుకున్నప్పుడు టీడీపీకి ఒకరో ఇద్దరు సభ్యులు ఉన్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డికి 11 ఉండే. సరే ఈ మధ్య ముగ్గురు రిజైన్ చేయడం జరిగింది, మోపిదేవితో పాటు ఆర్ కృష్ణ వీళ్ళు రిజైన్ చేయడంతో 8 మంది మిగిలారు.
అవును.
ఆ 8 మంది మనకు రేపు రేపు ఏమైనా అవసరం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా కొన్ని బిల్లులు వాళ్ళు సెలెక్ట్ కమిటీకి పంపిన వక్ఫ్ బిల్లు ఉంది. ఇట్లాంటి కొన్ని బిల్లుల విషయంలో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది కూడా వాళ్ళ ముందున్న ముఖ్యమైన అంశాలు. ఇలాంటి సందర్భాల్లో మరి జగన్మోహన్ రెడ్డి మనకు
ఓకే, ఇవన్నీ కొద్దిగా మెల్లగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూద్దాంలే అనుకుని ఉండొచ్చా?
చూద్దాంలే అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒత్తిడి తేవట్లేదేమో అనిపిస్తుంది. అందుకే వెంటనే అరెస్ట్ చేయండి అనే ఒత్తిడి తేకపోవచ్చు.
ఓకే, అంటే ఈ అక్రమాస్తుల కేసు ఒకటి, ఇది పక్కన పెడదాం, సిబిఐ కేసులు, ఈడీ కేసులు.
ఇంకా పబ్లిక్ లో కొంత ఆయనకు
రాష్ట్రంలో కూడా 5 ఏళ్ల పాటు అరాచకాలు జరిగాయి. మద్యం పాలసీ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా దండుకున్నారు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తీసేసి మొత్తం తాడేపల్లి ప్యాలెస్కే మూటలు వెళ్ళిపోయినాయని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు.
అవును,
ఇసుకకు సంబంధించి గనుల మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి ఆయన ఢిల్లీలో ఉంటే అరెస్ట్ చేసి తీసుకొచ్చారు.
ఇప్పుడు చాలా మంది వైసీపీ నాయకులు కానీ వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కూడా అందరూ కూడా తప్పించుకు తిరుగుతున్నారు, ఎక్కడున్నారో తెలియట్లేదు అనేది. ఇప్పుడు ధర్మారెడ్డి విషయంలో కానీ మిగతా విషయంలో ఎక్కడున్నారు, ప్రభుత్వం తలుచుకుంటే ఎక్కడుందని పట్టుకోవడం పెద్ద విషయం కాదు. సరే, సిబిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టు ఉంటుంది. రాష్ట్రంలో జరిగిన అరాచకాలకు సంబంధించి టీడీపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఇక్కడ కూటమి ప్రభుత్వం దాన్ని ఇనిషియేట్ చేయొచ్చు. అంటే కొంత డిలే చేస్తున్నారు, అంటే ఒక సంవత్సరం కాలం పాటు చూద్దాం, అంటే మనం రాజకీయ కక్ష సాధించొద్దు అనేది చూస్తున్నారా, చేయొద్దు అంటే కక్ష సాధింపు చర్యలు చేయొద్దు, లేదంటే బలమైన సాక్ష్యాధారాలు వచ్చిన తర్వాతనే చేద్దాం అనేది కావచ్చు.
రంగన ఆయన చేసినట్టు మనం ఎందుకు చేయాలి, మనం కొంచెం చట్ట ప్రకారం పోదాం అనుకుని ఉండొచ్చు.
ఈలోపు పార్టీ మరింత వీక్ అవ్వడం, ఎందుకంటే పార్టీ కొంత బలంగా ఉన్నప్పుడు, ఎందుకంటే మొన్న కూడా దాదాపుగా వాళ్ళకు వచ్చిన ఓటింగ్ పర్సెంటేజ్ చూస్తే బాగానే వచ్చింది. వైసీపీ శ్రేణులు ఇప్పుడు చెల్లా చెదలు అవుతున్నాయి. కొంతమంది టీడీపీకి రావడం, మరి కొంతమంది జనసేనకి వెళ్ళడం, కొంత బీజేపీ అటు ఇటు, అంటే మొత్తం వాళ్ళని స్ప్లిట్ అవని రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినా ఆయన వెంట ఎవరు కూడా ర్యాలీ కాకపోవడం, లేదంటే ధర్నాలు చేయకపోవడం, ఆ పరిస్థితి దాకా వెయిట్ చేయాలి. ఇప్పుడే వెంటనే అరెస్ట్ చేసినట్టయితే పార్టీ శ్రేణులంతా కూడా ఒక్కసారిగా రోడ్ల మీదకి రావడం, ఉద్యమం చేయడం, ఇలాంటివి ఏమైనా చేస్తారేమో.
ఓకే.
కొంతకాలం వస్తే వీళ్ళ శ్రేణులన్నీ కూడా చెల్లా చెదలు అయిపోతాయి. పార్టీ నాయకులు కూడా
ఇప్పుడు ఈ లడ్డు వివాదం ఏంటి సార్, ఏమై ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి?
లడ్డు వివాదంలో సరే అప్పుడు జరిగింది ఏందనేది కొంత జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందా లేకపోతే అధికారుల పాత్ర ఉందా, జగన్మోహన్ రెడ్డిని
ఇప్పటివరకు జరిగిన దాన్ని బట్టి ఆయన ఇచ్చిన ఆయన డిక్లరేషన్ విషయంలో గొడవ జరగటం, ఆయన మళ్ళీ పర్యటన రద్దు చేసుకోవటం, దాని మీద క్లారిటీ ఇవ్వటం, ఇదంతా చూశాక ఏమనిపించింది మీకు?
జగన్మోహన్ రెడ్డి అనవసరంగా ఇరుక్కుంటారనిపిస్తుంది నాకు. ఎందుకంటే అది లడ్డు వివాదం వచ్చింది, ఆ వివాదాన్ని ఆయన హుందాగా అది తనకు తెలిసి జరిగిందో అన్ని తెలిసి జరగాలని ఏముండదు. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో అందరికి తెలియాలని కూడా ఏముండదు. ముఖ్యమంత్రి మెప్పు కోసం కొంతమంది కింది స్థాయి అధికారులు వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఒకవేళ నిజమని తేలితే ఎవరు దాన్ని వెనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేసుకోండి అని ఒక స్టేట్మెంట్ ఇస్తే అయిపోయింది. దానికి వివరణ ఇవ్వడం, మీరు అందరూ వెళ్ళి పూజలు చేయండి అని చెప్పడం. ఇక్కడ బేసిక్ ఏమైందంటే అక్కడ మతం అయిపోయింది. అదే జగన్మోహన్ రెడ్డి ప్యూర్ హిందూ అయి ఉంటే ఎవరు ఆ క్వశ్చన్ చేయకపోతుండే. అతను క్రిస్టియన్ అవ్వడం వల్ల ఏమైందంటే నువ్వు క్రిస్టియన్వి కాబట్టి టీటీడీకి సంబంధించిన ఆచారాల ప్రకారం అన్యమతస్తులు కనుక దర్శనానికి వస్తే వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇవ్వాలనేది మాకు రూల్ ఉంది. ఆ రూల్ ప్రకారం నువ్వు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి హోదాలో చాలా సందర్భాల్లో వచ్చావు, ఎవరేమనలేదు. ఇప్పుడు నువ్వు నీ హయాంలో ఇలాంటి జరిగినాయి కాబట్టి, అపవిత్రత చేకూరింది కాబట్టి ఖచ్చితంగా నువ్వు పైకి రావాలంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అందరూ వెళ్ళి పూజలు చేయండి, గుడులు చేయండి అంటే అతను బేసిక్గా క్రిస్టియన్ అవ్వడం వల్ల, ఆ పిలుపుని ఇవ్వడం వల్ల అది జీర్ణించుకోలేకపోయింది. దాంతోపాటుగా తిరుపతి అనేది చాలా మందికి ఒక మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఈవెన్ దో ఇతర మతస్థులు కూడా తిరుపతి తిరుమల దేవస్థానం వెళ్తూ ఉంటారు. ఆ కలియుగ దైవంగా భావిస్తుంటారు, మొక్కులు తీర్చుకుంటారు, అదొక పవిత్ర ఇదిగానే చూస్తుంటారు. అలాంటి దగ్గర లడ్డు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంటది. లడ్డు కోసం చాలా పెద్ద ఎత్తున పైరవీలు చేస్తున్న సందర్భాన్ని కూడా చూస్తుంటాం. అదే లడ్డును ప్రధానమంత్రికి, రాష్ట్రపతులకు పంపిస్తున్న సందర్భాన్ని చూస్తుంటాం. లడ్డూనే కల్తీ జరిగిందంటే దాన్ని ఎవరైనా తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అనవసర వివాదాలకు వెళ్లకుండా జరిగింది మీదే గవర్నమెంట్ కాబట్టి మీరే ఎంక్వైరీ చేయండి, తప్పు జరిగిన వాళ్ళని శిక్షించండి అని ఒక మాట ఉంటే ఇంత పెద్ద వివాదం కాకపోయేది.
అవును అవును,
వివాదంలో అనవసరంగా తనే దాన్ని కొంచెం మైనస్ అయింది, దాన్ని ఇంకా దాన్ని రచ్చ చేసుకుంటున్నాడేమో అనిపిస్తుంది.
ఇప్పుడు ఆయనకే మైనస్ అయింది. ఓకే, సో ఫైనల్గా ఈ సంవత్సరం arrest ఉండకపోవచ్చు అంటారా?
ఇక ఈ సంవత్సరం అరెస్టులు ఉండకపోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వం కూడా కొంతవరకు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఈ 3 నెలల కాల పాలనలో చూసుకున్నట్టయితే కొన్నిటిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇమీడియట్ గా రాజకీయ కక్ష సాధింపులు కాకుండా బేసిక్ ఏంటంటే ఒక ఎక్సైజ్ చేయాలి. ఒక పర్సన్ని, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే ఒక ఎక్సైజ్ చేయాలి. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, వితౌట్ ఎక్సైజ్ చేయకుండా ఏమైందంటే
ఆయన పోయినసారి చంద్రబాబుని వితౌట్ ఎక్సైజ్ arrest చేశారు కదా.
చేయడం వల్లనే బ్లేమ్ అయ్యిండు. ఒకవేళ పక్క ఆధారాలతో, ప్రూఫ్లతో ఇసుక దందైనా మిగతా మాఫియా అయినా ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా. ఈవెందో వాళ్ళ బాబాయిని చంపిన కేసు ఇప్పటివరకు కొలిక్కి రాలేదు. ఎప్పుడో జరిగిన కేసు, వివేకానంద రెడ్డి హత్య కేసే సిబిఐ అది అక్కడ పక్కన పెట్టింది. కాబట్టి అలా కాకుండా పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత పూర్తి ఆధారాలతో అరెస్ట్ చేసినట్టయితే పబ్లిక్లో కూడా కొంత అంటే వ్యతిరేకత ప్రభుత్వం మీద రాకుండా ఉంటుందనేది చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు, దేశంలోనే అంటే రాజకీయ చతురత కలిగిన నాయకుడు, నరేంద్ర మోడీ కంటే కూడా ముందే ఇక్కడ చీఫ్ మినిస్టర్ అవ్వడం జరిగింది. చాలా రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు. వెంటనే నిర్ణయాలు తీసుకోవడానికి అంత తొందర పడకపోవచ్చు. కాకపోతే ఆ జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి ఆధారాలు వచ్చిన తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ వెంటనే హడావుడిగా చేసే అవకాశం అయితే, అంటే ఇంకా మరొక 3 నెలల కాలంలో చేసే అవకాశం అయితే లేదు. ఏమైనా సిబిఐ రియాక్ట్ అయితే మాత్రం సిబిఐ ద్వారా ఏదైతే 11 ఏళ్ల క్రితం బెయిల్ రద్దయిందో అక్కడ ఏమైనా కదలిక వస్తే చెప్పలేం. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెంటనే చేసే అది అవకాశం లేదని అయితే మనకు అనిపిస్తుంది.
Yeah, thank you very much.